అల్లూరి సీతారామరాజు పాత్రలో mega power star Ram Charan మరియు కొమురం భీం పాత్రలో ఎన్టీఆర్ కనిపించిన ఆర్ఆర్ఆర్ సినిమా భారీ అంచనాల మధ్య మార్చి 25న థియేటర్లలో విడుదలైంది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్లా మారింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ఆలియా భట్, బ్రిటిష్ నటి ఒలివియా మోరిస్ హీరోయిన్ గా నటించిన సంగతి తెలిసిందే. అయితే వీరికంటే ముందు రాజమౌళి పలువురు స్టార్ హీరోయిన్లను ఈ సినిమా కోసం సంప్రదించారట. అయితే వివిధ కారణాల వల్ల వారు ఆర్ఆర్ఆర్ సినిమాను రిజెక్ట్ చేశారట. సీత పాత్ర కోసం మొదటిగా బాలీవుడ్ హీరోయిన్ శ్రద్ధా కపూర్ను ఆర్ఆర్ఆర్ టీం సంప్రదించగా ఆమె డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారని టాక్. ఆ తర్వాత పరిణితి చోప్రాను తీసుకోవాలనుకున్నారు. అయితే ఆమె చేతిలో వరుస సినిమాలు ఉండడంతో ఈ సినిమాను వదులుకోవలసి వచ్చింది. చివరికి సీత పాత్రలో ఆలియా భట్ తన నటనతో ప్రేక్షకుల మన్ననలు పొందింది. ఇక ఐ మరియు రోబో 2.0లో నటించిన బ్రిటిష్ నటి అమీ జాక్సన్ కి ముందుగా జెన్నిఫర్ రోల్ ని ఆఫర్ చేశారట రాజమౌళి. కానీ అప్పుడు ఆమె గర్భవతి కావడంతో ఆ ఆఫర్ను తిరస్కరించిందట. ఇక ఆ పాత్రకి ఆ తర్వాత బ్రిటన్ నటి డైసీ ఎడ్గార్గ్ జోన్స్ అనే నటిని తీసుకోవాలనుకున్నారు రాజమౌళి. కానీ ఆమె కొద్ది రోజులకే ఆర్ఆర్ఆర్ ప్రాజెక్టు నుండి తప్పుకోవడంతో ఆ ఛాన్స్ ఒలివియా మోరిస్ కు దక్కింది.